నవరాత్రుల పూజ దశమి ఆరాధనతో పరిపూర్ణతను చెందుతున్నది. దశమి నిజానికి పరిపూర్ణమైన పూర్ణాహుతి దినంగా ప్రకటించాలి. అంటే తొమ్మిది రోజుల పూజ పూర్ణాంగము పొందుతున్నది. అందుకే నవమి పూజ లేకుండా దశమి పూజ చెయ్యరాదు. ఈ దశమి పూజ తొమ్మిది రోజుల పూజకి స్వస్తి పలుకుతూ చేసేటువంటి ప్రధానమైనది. ఇందులో అమ్మవారికి ఉద్వాసన అని చేస్తారు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణిగా భారతదేశమంతటా అమ్మవారి యొక్క మూర్తిత్రయాన్ని పెట్టి సప్తశతి పారాయణ, హవనము ఇత్యాదులన్నీ చేసినటువంటి వారు ఈ రోజుతో వాటన్నిటికీ పరిపూర్ణత పలుకుతారు. అది కూడా మధ్యాహ్న సమయం లోపల మొత్తం ఉద్వాసన పూర్తయిపోతాయి. సాయంకాలం వచ్చే ముహూర్తం పేరు విజయ అనబడే ముహూర్తం అది. పైగా సంధ్య పూర్తవుతూ అప్పుడప్పుడే నక్షత్రాలు వస్తున్న ముహూర్తాన్ని విజయా ముహూర్తం అంటారు. ఆశ్వయుజ శుక్ల దశమి నాటి ఈ సమయం విజయాముహూర్తం కలిగి ఉంది కనుక ఆ రోజుకు విజయదశమి అని పేరు ప్రత్యేకించి వచ్చినది. అయితే ఆ సమయంలో అపరాజితగా అమ్మవారిని ఆరాధన చేయడం సంప్రదాయం చెప్తున్న విషయం. ఇక్కడికి పరిపూర్ణమైనటువంటి దశలో మనం అమ్మవారి యొక్క తొమ్మిది రోజుల పూజని పండించుకుంటున్నాం కనుక అమ్మ యొక్క సర్వశక్తిమయమైన స్వరూపాన్ని ఈరోజు దివ్యాలంకారం ద్వారా అమ్మవారి ఆలయాలు మనం ప్రకటిస్తున్నాయి. ఆ అలంకారం పేరు రాజరాజేశ్వరి అవతారము అని వ్యవహరిస్తారు. రాజరాజేశ్వరి అన్న, త్రిపుర సుందరి అన్న, మహాకామేశ్వరి అన్న, కామాక్షి అన్న ఒక్కటే తత్వం నిజానికి. ఈ విషయం మనం గతంలో చాలామార్లు చెప్పుకున్నాం. అయినప్పటికీ అమ్మవారి యొక్క స్వరూపంలో పరిపూర్ణత రాజరాజేశ్వరి అనే పేరులో ఉన్నది. రాజరాజేశ్వరి ఉపాసన మహోత్కృష్ట దశకు చెందినటువంటి ఉపాసన. దశ మహావిద్యల్లో మూడవది శ్రీ విద్య అని చెప్పబడుతుంది. దీనికి సుందరీ విద్య అని. దీనిలో వివిధ దశలు ఉంటాయి. మొట్టమొదట బాలారూపంతో అమ్మవారిని ఆరాధించడం, ఆడ తర్వాత పంచదశి స్వరూపంగా ఆరాధించడం, ఆడ తర్వాత షోడశి స్వరూపిణిగా ఆరాధించడం. అందుకు షోడశి అనేటువంటి ప్రత్యేకమైన పేరు కూడా అమ్మవారికి ఉన్నది. ఇక్కడ పదహారేళ్ల ప్రాయంలో ఉంటుందట అమ్మవారి యొక్క స్వరూపం. ఇది ఒక పరిపూర్ణతకు సంకేతమైనటువంటి సౌందర్యాన్ని తెలియజేసే సంఖ్య ఇది. పైగా అమ్మవారి మంత్రం పదహారు అక్షరాలతో కూడి ఉన్నటువంటిది. పదహారు అక్షరాలు అక్షర సంఖ్య వయస్సు సంఖ్యగా తీసుకుని దాని ప్రకారంగా ఇక్కడ పదహారేళ్ల వయస్సులో ఉన్నటువంటి స్త్రీమూర్తిగా అమ్మవారిని ఆరాధన చేస్తారు. ఈ తల్లి మణిద్వీపం నందు ఉన్నదని, ఈ తల్లికి భువనేశ్వరి అనే నామం కూడా ఉన్నది అంటూ విశేషంగా దేవి భాగవతం చెప్తున్నది. భువనేశ్వరి రాజరాజేశ్వరి. నిజానికి ఈశ్వరి శబ్దంతో ఉన్నటువంటి పేర్లు వీళ్ళిద్దరవే విద్యల్లో. ఈశ్వరి అంటే సమస్తమును నియమించున్నది అని అర్థం. అన్ని భువనాలకి ఈవిడి నియామకురాలు కనుక భువనేశ్వరి. పైగా భువనాలు ఎన్నో ఉన్నప్పుడు ఒక్కొక్క భువనంలో కొందరు ఉంటూ ఉంటారు పాలకులైన వాళ్ళు. అయితే ఆ భువనానికి వాళ్లే పెద్దలు, కానీ వాళ్ళందరికీ ఈవిడి పెద్ద. అందుకే అనేక కోటి బ్రహ్మాండ జనని దివ్య విగ్రహాలు లలితా సహస్రనామాలు చెప్తున్నారు.
ఈ అనంత విశ్వంలో ఎన్ని బ్రహ్మాండాలు ఉన్నాయో వైజ్ఞానిక దృష్టితో చూసినా ఆధ్యాత్మిక దృష్టితో చూసినప్పటికీ కూడా విశ్వం యొక్క అనంతత్వం ఊహకి అందదు. మనమున్న లోకమే చాలా పెద్దదనుకుంటాం. ఇలాంటి బ్రహ్మాండాలు ఎన్ని ఉన్నాయో మన వైజ్ఞానిక పరిశోధనలకు కూడా అందనటువంటి లెక్కలేనన్ని నక్షత్రగణములు ఉన్నాయి, మండలాలు ఉన్నాయి. ఎక్కడ ఎటువంటి వారు ఉన్నారో మనకు తెలియదు. మొత్తానికి లక్ష్యాలక్ష్య స్వరూపం ఈ ప్రపంచంట. లక్ష్యము అంటే కనిపించేది, అలక్ష్యము అంటే మన దృష్టికి అందనిది అయినటువంటిది. ఈ లక్ష్యాలక్ష్య స్వరూపములతో విశ్వమంతా వ్యాపించిన తల్లినే మహాలక్ష్మి అని కూడా మనం చెప్తున్నాం. ఈ అనేక కోటి బ్రహ్మాండములకు జనని. జనని అంటే కేవలం కన్న తల్లి మాత్రమే కాదు, నడిపించే నాయకురాలు కూడా ఆ తల్లి. అందుకు భువనేశ్వరి, సమస్త భువనములకు ఈశ్వరి అని. సమస్త శక్తి ఉపాసనకి అధిష్టానం ఎవరయ్యా అంటే భువనేశ్వరి దేవిట. అందుకే శాక్తేయములన్నింటిలోనూ కూడా అధిష్టాన స్వరూపంగా భువనేశ్వరి తత్వాన్ని చెప్తుంటారు. ఈ భువనేశ్వరి బీజాక్షరమే రాజరాజేశ్వరిలో ప్రధానంగా మనకు కనబడుతున్నటువంటిది. పంచదశి విద్యలో కానీ రాజరాజేశ్వరిలో కానీ భువనేశ్వరి బీజం ముమ్మారులు వస్తుంది. బీజం అనేది ఏమిటి అనేది మనం సభల్లో వాటిల్లో చెప్పేది కాదు కనుక ఆ బీజాక్షరం చెప్పడం లేదు. కానీ అది చాలా హృద్యమైనటువంటి బీజాక్షరం. ఆ బీజాక్షరంతో కూడి ఉంటుంది భువనేశ్వరి రాజరాజేశ్వరి తత్వములు. అయితే రాజరాజేశ్వరి భువనేశ్వరి రెండిట్లో ఈశ్వరి శబ్దాన్ని మనం చూస్తే అదే పరమేశ్వరి అనే భావాన్ని కూడా చెప్తున్నది. ఆమెని మించిన ఈశ్వరురాలు లేరు. నిజంగా ఈశ్వరుడా ఈశ్వరియా, ఇది పెద్ద ప్రశ్న. ఉన్నది ఈశ్వరుడా లేక ఈశ్వరియా అంటే ఈశ్వరుని భార్య ఈశ్వరి అని వ్యవహారంలో అంటాం. నిజానికి ఈశ్వర అనే శబ్దము స్త్రీ కాదు, పురుషుడు కాదు. అందుకు ఆ తల్లి ఎటువంటి స్వరూపం అంటే స్త్రీ పుంభేదములకు అతీతమైనటువంటి పరంజ్యోతి ఆవిడ. అమ్మాను మనం పిలిచినప్పుడు ఒక స్త్రీమూర్తిగా భావన చేస్తున్నాం, అది అందులో ఉన్న తత్వం. కానీ నిజానికి ఆవిడ సర్వవ్యాపినైనటువంటి పరంజ్యోతి రూపిణైన భావనతో ఆ తల్లిని మనం ఆరాధించాలి.